Hi, welcome to Cine Rangam. Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇస్తున్న గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఎఫ్టీసీ చైర్మన్ దిల్ రాజు, జయసుధ నేతృత్వంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఈ అవార్డ్స్ ప్రకటించారు. ఈ అవార్డ్స్లో ఉత్తమ చిత్రంగా నాగశ్విన్ డైరెక్షన్లో వచ్చిన కల్కి two eight nine eight A D నిలవగా, ఉత్తమ నటుడు విభాగంలో పుష్ప టూకి గాను ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి అవార్డు వచ్చింది. అలాగే ఉత్తమ నటి విభాగంలో ముప్పై ఐదు చిన్న కథ కాదు చిత్రానికి గాను నివేద థామస్కి అవార్డు వరించింది. ఇక అలాగే ఉత్తమ రెండో చిత్రంగా పోటెల్ నిలవగా, మూడో ఉత్తమ చిత్రంగా లక్కీ భాస్కర్ నిలిచింది. ఇక అలాగే బెస్ట్ డైరెక్టర్గా కల్కి సినిమాకి గాను నాగశ్విన్కి అవార్డు వచ్చింది. అదేవిధంగా బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్గా సరిపోదా శనివారం సినిమాకు గాను ఎస్జే సూర్య అందుకోగా, బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్స్గా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమాకి గాను శరణ్య ప్రదీప్కు అవార్డు వరించింది. ఇక ఇదే రకంగా బెస్ట్ చిల్డ్రన్స్ ఫిలింగా ముప్పై ఐదు ఇది చిన్న కథ కాదుకు అవార్డు వచ్చింది. ఉత్తమ నటుడిగా అవార్డు దక్కిన allu arjun తన ఎక్స్ ఖాతా ద్వారా స్పందించాడు. తనకు ఈ అవార్డు ఇవ్వడం గౌరవంగా భావిస్తున్నానని తెలిపారు. అలాగే పుష్ప టూ సినిమాకి గాను తనకి మొదటి best actor award రావడం సంతోషంగా ఉందని తెలియజేశారు. ఈ గౌరవాన్ని కల్పించిన తెలంగాణ ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఉత్తమ నటుడిగా అవార్డు పొందిన ఈ ఘనత అంతా తన డైరెక్టర్ సుకుమార్, ప్రొడ్యూసర్లు అలాగే మూవీ యూనిట్కే దక్కుతుందని చెప్పుకొచ్చారు. ఈ అవార్డు నా ఫ్యాన్స్కి అంకితమిస్తున్నాను. వాళ్ళు చూపించే అంకితమైన ప్రేమ, మద్దతు నాలో మరింత స్ఫూర్తిని నింపుతుంది అంటూ రాసుకొచ్చారు. మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ రిలేటెడ్ కంటెంట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.